అది బూతంట, సెక్యులర్ అంటే బూతంట. అరే మీ అమ్మని ప్రేమించరా, నీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మని గౌరవించరా అంటే అగో ఫ్రెండ్ వాళ్ళ అమ్మని ద్వేషించాలి, పొడవాలి, చంపాలని వీడు చెప్తున్నాడు. అంటే దానికి అర్థం ఏమున్నది? నా మతాన్ని ప్రేమిస్తా, అన్య మతాలను గౌరవిస్తా. What is wrong in that? వాళ్ళు అల్లాని మొక్కితే నీకొచ్చిన నష్టం ఏంది అంటే, వాళ్ళు అల్లాని మొక్కితే నీ గుళ్ళల్లో వేసేటువంటి చందాలు నీ బ్రాహ్మణికి వస్తలేవు కాబట్టి వాడిని చంపుతావు, అంతే కదా? నీ దోపిడీ కోసమే కదా. దుర్మార్గు. అందుకే అంటున్నా, ఎథిక్స్ మోరల్స్ లేని వాళ్ళు, విలువలు లేని వాళ్ళు, ఓకే, ఆధిపత్య ధోరణి యొక్క ఈ యొక్క ఎందుకు ఎందుకు వానికి బాధ అవుతలేదు? ఇన్ని ఇంతమంది చచ్చిపోతుంటే ఎందుకు బాధ అవుతలేదు? ఓన్లీ because వాడు పైన ఉండాలి, ఆ చచ్చిపోతున్న వాడు ఆర్యుడు కాదు, చచ్చిపోతున్న వాడు ఈ మూలవాసి శూద్రుడు కాబట్టి వానికి బాధ అవుతలేదు. As simple as that. ఇంకో బ్రాహ్మణ్ ఇంకో బ్రాహ్మణ్ చచ్చిపోతే వాడు వాని బాధ వేరే ఉంటది. ఒక అది ఇంకో బ్రాహ్మణ్ మీద ఉచ్చబోయాడు.